హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పెద్దింటి వాసుదేవ నాయుడు. మాది విజయనగరం జిల్లా రామభద్రపురం మండలం పాతరాయ గ్రామం. మా తల్లిదండ్రులు వ్యవసాయం చేసేవారు. నేను 10th class ఆరికతోటలో చదివాను. 10th class 2 times fail అయిపోయాను. ఫెయిల్ అయిపోయిన తర్వాత స్వీట్ షాప్లో 1 year work చేసి తర్వాత వొకేషనల్ ఇంటర్ సాలూరులో జాయిన్ అయ్యాను. ఆ తర్వాత డిస్టెన్స్లో డిగ్రీ చేశాను. చేసిన తర్వాత కొద్ది రోజులు నేను ఎలక్ట్రికల్లో వర్క్ చేసేవాడిని. చేసిన తర్వాత నాకు చదవాలనిపించి నేను ఎలా ఏంటి అని అనుకునేటప్పుడు ఇంతకుముందు మా ఫ్రెండ్స్ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి ఆల్రెడీ జాబ్లు కొట్టారు. వాళ్ళు చెప్పిన గైడెన్స్తో శ్యామ్ ఇన్స్టిట్యూట్ని ఎంక్వైరీ చేసి నేను ఇక్కడికి కాకినాడ వచ్చి శ్యామ్ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకున్నాను. శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చిన తర్వాత నాకు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ లేదు, ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ కాదు, ఎలా చదవాలి ఏంటి అనుకుని ఇంతమంది ఇక్కడ చూసి చాలా భయపడేవాడిని. తర్వాత 1-2 సార్లు శ్యామ్ సార్ని పర్సనల్గా కలిసి సార్ ఇలా అని నా పొజిషన్ చెప్పేటప్పుడు చాలా ధైర్యం చెప్పారు వాళ్ళు. ఆ తర్వాత కోచింగ్ అంతా బాగానే ఉన్నది, నోటిఫికేషన్ వస్తే పర్వాలేదు జాబ్ కొట్టగలమనే నమ్మకం నాకు శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చిన తర్వాత వచ్చింది. ఆ తర్వాత లాక్డౌన్ కరెక్ట్ సడన్గా లాక్డౌన్ వచ్చింది. ఆ 3 years ఏం చేయాలో తెలియలేదు, మానేద్దాము మానేద్దాం అని అనిపించేది. తర్వాత సడన్గా ఒకసారి యూట్యూబ్లో సార్ ఒక వీడియో చేశారు, ఈ కరోనా టైంలో కూడా భయపడకండి ఆస్పిరెంట్స్, మేము తోడుగా ఉంటామని చెప్పేసి చాలా ధైర్యం చెప్పారు. ఆ ధైర్యంతో ఆ కరోనా టైంలో కూడా ఇంకా విజయనగరంలో రూమ్ తీసుకుని రూమ్లో ఉండి చదివాము. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను ప్రిపేర్ అయ్యాను, ఎగ్జామ్స్ రాసాను, అన్నీ బాగానే ఉన్నది. తర్వాత నాకు నా ఫ్యామిలీ మెంబర్స్ ఎంత హెల్ప్ చేశారో ఫ్యామిలీ మెంబర్ల శ్యామ్ సార్ కూడా నాకు అంత హెల్ప్ చేశారు. చాలామంది కొత్తగా కాంపిటేటివ్కి వచ్చే వాళ్ళు ఏంటంటే ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత భయపడడం, గ్రౌండ్ ఎలా వేయాలి ఏంటంటే చాలా భయాలు ఉంటాయి. కానీ నేను శ్యామ్ ఇన్స్టిట్యూట్లో సండే మోడల్ టెస్టులు కట్టాను. కట్టిన తర్వాత ఎగ్జామ్ ఇక్కడ డైలీ మోడల్ టెస్టులు, వీక్లీ టెస్టులు, మొత్తం అన్ని టెస్టులు రాసిన తర్వాత నాకు ఎగ్జామ్ ఫీర్ కానీ మొత్తం అంతా పోయింది. నేను ఆ రోజు ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా ఇక్కడ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఎగ్జామ్ రాస్తున్నాను అనేసి మెయిన్స్ ఎగ్జామ్ అనే ఫీలింగ్ లేకన్నా చాలా ఈజీగా, టెన్షన్ పడకన్నా చాలా ఈజీగా రాశాను నేను. ఇక్కడ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఎగ్జామ్స్ రాయడం వల్ల నాకు మెయిన్ ఎగ్జామ్లో అని కూడా టెన్షన్ లేకుండా చాలా ఫ్రీగా రాయడం వల్ల నాకు ఎగ్జామ్ అనే ఫీర్ కూడా పోయింది. గ్రౌండ్ కూడా చాలా ప్రాక్టీస్ చేయడం వల్ల పోతుంది. ఏదైనా కూడా మనం ఇంట్లో కూర్చొని భయం భయం అనుకుంటే ఏది జరగదు. నేను ఇక్కడికి శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చే ముందు నా స్థాయి ఏంటో నాకు తెలుసు. అట్లాంటి నేనే జాబ్ కొట్టానంటే ఎవరైనా సరే ఖచ్చితంగా కొడతారు కంపల్సరీగా. 10th class fail అయిపోయిన తర్వాత చాలామంది ఇంకేం చదువుతావు అలా ఇలా అని ఎగతాళి చేశారు. చేసిన తర్వాత కూడా ఇంకా నాకు కూడా అలా అనిపించి నేను ఇంక అన్ని డిస్టెన్స్లో ఎడ్యుకేషన్ అంతా కొనసాగించి తర్వాత శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చిన తర్వాత ఉద్యోగం సాధించగలననే నమ్మకమే లేని నాకు అసలు శ్యామ్ సార్ ధైర్యం కల్పించి ఉద్యోగం సాధించాలని ఆత్మవిశ్వాసం అలా కల్పించారు. 10th క్లాస్కి ముందు నేను సైకిల్ మెకానిక్లు అవి చేసేవాడిని. తర్వాత 10th class fail అయిపోయాను. 2 times fail అయిపోయిన తర్వాత 1 year గ్యాప్లో ఇక్కడ తణుకులో, పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో స్వీట్ షాప్లో వర్క్ చేశాను. వర్క్ చేసిన తర్వాత మళ్ళీ 10th class రాసి అప్పుడు పాస్ అయిన తర్వాత ఇంకా చాలామంది 10th క్లాసే పోయావు, ఇంకేం చదువుతావు, ఎలా ప్రిపేర్ అవుతావు అని చెప్పి అందరూ ఎగతాళి చేయడం వల్ల నేను ఇంకా ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయక అన్ని డిస్టెన్స్లో కట్టుకొని డిస్టెన్స్లో పాస్ అయ్యాను. ఆ తర్వాత నేను ఎలక్ట్రికల్ వర్క్ నేర్చుకొని గుజరాత్లో, డయ్యూ డామన్లో, పాండిచ్చేరిలో, పశ్చిమ బెంగాల్లో వర్కులు చేశాను. ఇలా వర్కులు చేసుకుంటూ ఒకనొక రోజు ఎందుకో నాకు చదవాలనిపించి నేను ఇలా ప్రిపేర్ అయ్యాను. ప్రిపేర్ అయ్యి వాళ్ళ CISF job కొట్టాను నేను. ఎవరు ఏ పని చేసినా మీ తల్లిదండ్రులు ఆ పని చేస్తున్నారు, నువ్వు ఈ పని చేస్తున్నావు అని చెప్పేసి ఎవరు గేలుగా చేసినా, ఎవరు ఎగతాళి చేసినా సరే మీరు ఎప్పుడు ఫీల్ అవ్వకండి. కారణం ఏంటంటే ఆ ఎగతాళి చేసిన ఈరోజు నన్ను ఎగతాళి చేశారు, నేను వచ్చాను, జాబ్ సాధించాను, సాధించి అందరికీ చూపించాను, నన్ను ఎగతాళి చేసిన అందరికీ ఒక్క సమాధానం చూపించాను. మీరు కూడా రేపు మీరు వస్తారు, మిమ్మల్ని వాళ్ళే ఎగతాళి చేస్తారు, మీరు వస్తారు జాబ్ కొట్టుకుంటారు. కానీ ఎగతాళి చేసే వాళ్ళు మాత్రం ఏ రోజుకైనా సరే అక్కడే ఉంటారు. వాళ్ళ పని ఏంటంటే ఎగతాళి చేయడమే. కానీ మనం అవేమి పట్టించుకున్నా మన జాబ్ సంపాదించడం తప్పించి ఇంకా దేనిలో నిమగ్నం అవ్వకండి. మనం ఎన్ని ఆస్తులు అంతస్తులు కూడబెట్టి తల్లిదండ్రులకు ఇవ్వక్కర్లేదు. మనం ఎంత ఆస్తి ఇచ్చినా సరే వాళ్ళకి సంతోషం ఉండదు. పలానా అబ్బాయి పలానా వాళ్ళ అబ్బాయి జాబ్ కొట్టాడంట అని చెప్పి ఊర్లో ఒకే ఒక్క మాటకే వాళ్ళకి సంతోషం వస్తుంది. నా తండ్రి కూడా నాకు అలాగే చెప్పాడు. నేను వచ్చి జాబ్ వచ్చిన తర్వాత పడుకుంటే నాన్న వచ్చి మీ అబ్బాయి అలా వర్కులు చేశాడు, అక్కడ చేశాడు, ఇక్కడ చేశాడు అని చెప్పి అందరూ అంటున్నారు. కానీ ఏ రోజు చదివారని అనలేదు. అయినా సరే నాకు ఏ రోజు ఇది నేను వర్కులు చేసుకున్నాను, వచ్చిన రూపాయితో పాపాయితో రూమ్ రెంట్లు కట్టుకుని అలా ఇలా చదివాను. నా తల్లిదండ్రులు హెల్ప్ చేశారు. ఇలాగ నేను ఈరోజు జాబ్ సంపాదించాను. శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఏంటంటే మనం ఎలా చదువుకోవాలి, ఏం చదవాలి, దేనికి ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, సిలబస్ ఏంటి, what is what అనేది ఏ ఒక జాబ్కి సంబంధించి A to Z మొత్తం ప్రిపరేషన్ స్ట్రాటజీ మొత్తం మనకు అప్పచెప్తారు. టైం టేబుల్ ఇస్తారు. టైం టేబుల్ ప్రకారం మనం చదువుకోవాలి. క్లాసులు నిర్వహిస్తారు, డైలీ టెస్టులు పెడతారు. లాంగ్ టైం ప్రిపరేషన్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా గెలిచి చూపిస్తారు. దానికి నేనే నిదర్శనం, నేను చెప్తున్నాను. కరోనా టైంలో కూడా చాలామంది నన్ను ఎందుకు ఇంకా చదువులో ఇంకెక్కడ ఉన్నారు, వీళ్ళు రూమ్లో వండుకొని కూర్చొని పడుకొని తింటారు తప్పించి ఇప్పుడు చదవరు అలా ఇలా నన్ను చాలామంది గేలి చేశారు. కానీ ఇవాళ వాళ్ళే నాకు ఫోన్ చేసి కంగ్రాట్స్, అలా ఎలా ఊరు వస్తే రా, బండి వస్తుంది, ఫోన్ చేస్తాం, తీసుకెళ్తామని చెప్పి అంటారు. వాళ్ళు ఎవరి మాటలు పట్టించుకోండి, ఒకటే కాన్సన్ట్రేషన్. మన తల్లిదండ్రులు మనల్ని ఏమంటున్నారు, వాళ్ళకి మనం సమాధానం చెప్పాలి. మీరు కోచింగ్కి వెళ్ళిన వచ్చినా సరే, శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చినా సరే ఒక్కటే తల్లిదండ్రులకి ఇవ్వండి, నేను ఇలా ఇన్స్టిట్యూట్కి వెళ్తున్నాను, ఖచ్చితంగా సాధించి చూపిస్తాను, ఏదో ఒక రోజు మీకు ఇన్స్పిరేషన్ నిలబడతాను, నా పేరు చెప్పుకొని మీరు గర్వపడే రోజు నేను తీసుకొస్తాను చెప్పేసి తల్లి అమ్మకే నాన్నకే ధైర్యం చెప్పేసి మీరు రండి, ఖచ్చితంగా ఉద్యోగం సాధిస్తారు. కష్టపడండి, ఇతర అలిగేషన్లు ఏవి పెట్టుకోకండి, ఖచ్చితంగా జాబ్ కొడతారు. ఇక్కడ వర్క్ చేసుకుంటూ ఉన్న నాకు ఇక్కడికి వచ్చి చదివిన తర్వాత నాకు ఈ ఆపర్చునిటీ జాబ్ సాధించేంత నమ్మకాన్ని కలిగించిన శ్యామ్ ఇన్స్టిట్యూట్కి, శ్యామ్ సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you Shyam institute, thank you Shyam sir.